అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. భాషా చమత్కారం 10వ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ ఈ వీడియోలో చక్కని చమత్కారభరితమైనటువంటి ఒక పద్యాన్ని, దాని భావాన్ని, అలాగే ఆ చమత్కార పద్యానికి జవాబుగా చెప్పిన మరో చమత్కార పద్యాన్ని నేను యూట్యూబ్లో వీడియో రూపంలో అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూడండి. రిలేటెడ్ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కలిగించండి. మొదటి పద్యం కొద్దిగా మీకు వినిపిస్తాను. పర్వత శ్రేష్ఠ పుత్రికాపతి విరోధి అన్న పెండ్లాము అత్తనుగన్న తండ్రి పేర్మి మీరిన ముద్దుల పెద్ద బిడ్డ సున్న మించుక తేగదే సుందరాంగి. ఇది బావగారు మరదల్ని వేళాకోళంగా అడిగినటువంటి పద్యం. ఈ పద్యం యొక్క భావం ఏమిటి, ఆ భావానికి తగినట్టుగా ఆ మరదలు చెప్పిన సమాధానం ఏమిటి అనేది నేను చేసిన వీడియోలోని సారాంశం, అందులో ఉండేటటువంటి చమత్కారం. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.